గూడూరులో జూనియర్ ఎన్టీఆర్ జన్మదినం సందర్భంగా భారీ కేక్ను కట్ చేసి సంబరాలు జరుపుకున్న జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు. గూడూరు పట్టణంలోని స్థానిక కే త్రీ కే సంఘం థియేటర్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఆయన జన్మదిన సందర్భంగా భారీ కేక్ను కట్ చేసి సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా junior N T R fans association president Mahaboob Basha మాట్లాడుతూ ఎన్టీఆర్ జన్మదినం సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఉదయాన సేవా కార్యక్రమం నిర్వహించామని, సాయంత్రం భారీ కేక్ను కట్ చేసి సంబరాలు నిర్వహించామని ఆయన తెలిపారు. మరియు జూనియర్ ఎన్టీఆర్ అభిమాన సంఘం సెక్రటరీ మురళి మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ జన్మదినం సందర్భంగా భారీ కేక్ను కట్ చేసి జన్మదిన వేడుకలు అభిమానుల మధ్య నిర్వహించడం జరిగిందని, జూనియర్ ఎన్టీఆర్ మరిన్ని చిత్రాలు సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటూ ఆయన ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గూడూరులో ఎన్టీఆర్ గారి నలభై రెండవ జన్మదిన వేడుకలు కే త్రీ కే సంఘం థియేటర్ నందు ఎంతో ఘనంగా జరిగాయి. ఎన్టీఆర్ను ఇన్స్పిరేషన్గా తీసుకుని అందరు అభిమానులు పాలాభిషేకాలు, పూలాభిషేకాలు కాకుండా ఇటు విద్యకి ఇటు ఆ, విద్యకి ఏదైనా సహాయం చేయాలి, అన్ని వేస్ట్ కార్యక్రమాలు చేయకుండా మంచి కార్యక్రమాలు చేసి ఎన్టీఆర్ పేరును దశ దిశలా వ్యాపించి ఇప్పుడు విశ్వ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అతని తాతగారి పేరు నిలబెట్టినట్టు ఇప్పుడు గ్లోబల్ స్టార్ అయ్యాడు.
మధ్యాహ్నం ఒక అనాథాశ్రమంలో అన్నదానం చేయడం, అదేవిధంగా ఇంతమంది అభిమానుల సమక్షంలో సంఘం థియేటర్ నందు కేక్ కట్ చేసి సెలబ్రేషన్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో పిల్లకాయలు ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.
ఈరోజు మన నందమూరి తారక రామారావు గారి మనవడైన జూనియర్ ఎన్టీఆర్ గారి నలభై రెండవ జన్మదినాన్ని జరుపుకుంటూ మనం ఈ గూడూరులో ఆయన బర్త్డే వేడుకలు ఘనంగా జరుపుకుంటూ ఎంతోమందికి మనం అన్నదానం చేసి అందరి అభిమానాల్ని, అందరి విశ్వాసాన్ని పొందుపరుచుకున్నాము. కాకపోతే మన ఎన్టీఆర్ గారు చాలా మంచి వ్యక్తి అండి. ఆయనకి ఇట్లాంటి వేడుకలు ఎన్నో ఘనంగా జరగాలని మన ఎన్టీఆర్ అందరూ మన ఎన్టీఆర్ అందరి అభిమానులందరూ కూడా కోరుకుంటున్నాము.
ఏమనగా మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరికీ ఒక పండగ లాంటి వాతావరణం ఏర్పడింది. ఎందుకంటే మా హీరోని ఎన్నో ట్రోల్స్ అని ఎదుర్కొని నిలబడి ఈ రోజు మా హీరో ఏంటంటే ఉన్నతమైన స్థాయిలో నిలబడుకొని ఈ రోజు పాన్ ఇండియా స్థాయిలో ఒక ఫ్యాన్ బేస్ ఏర్పరిచి జపాన్లో తన క్రేజ్ చూస్తుంటే మిగతా హీరోలకే ఇతను ఏంది ఇంత రేంజ్కి వెళ్ళిపోయిన ఉద్రోహంతో ఉండి మిగతా వాళ్ళు కూడా నేను ఎన్టీఆర్ రేంజ్కి వెళ్ళాను నాణంతో వాళ్ళు ఎంతో ఒక పోటీ పడుతున్నారు. మా యొక్క ఫ్యాన్స్ కూడా ఏంటంటే పాలాభిషేకాలు అవి అన్నీ లేకుండా ఒక నిరుపేద యువకులకి, ఆ కుటుంబంలో అలాంటి పేద విద్యార్థులకి ఏమైనా పెన్స్ కానీ బుక్స్ కానీ డొనేట్ చేయడము, లేదంటే వికలాంగులకి ఫుడ్ డొనేట్ చేయడము. ఈ రోజు అనగా మేము అనాథాశ్రమంలో ఫుడ్ డొనేట్ చేసాము. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటున్నాము. జై ఎన్టీఆర్!